Dear friends, good morning. ఈరోజు సుమతి శతకం నుంచి మరి ఒక పద్యం గురించి తెలుసుకుందాం. ఇవి ఎందుకంటే మన నిత్య జీవితంలో ఉపయోగపడతాయి కాబట్టి నేను వీటిని కూడా వీడియో చేస్తున్నాను. ఈరోజు ఒక పద్యం. కొఱగాని కొడుకు పుట్టిన కొరగామియె కాదు తండ్రి గుణముల జెఱచుం జెఱకు తుద వెన్ను పుట్టిన జెఱకున దీపెల్ల జెరచు సిద్ధము సుమతీ. రెండోసారి బోర్ కొడుతుందేమోనని నేను ఒకసారితో సరిపెట్టేస్తున్నాను. దీని భావం ఏమిటంటే, చెరకు గడ చివర వెన్ను పుట్టినచో ఆ చెరకు గడ యందలి తీపినంతయును ఎట్లు చెరచునో అట్లే అప్రయోజకుడగు కుమారుడు పుట్టిన వంశమునకు ఉపకారి కాకపోవుటయే కాక తన తండ్రికి గల మంచి గుణములను అంటే మంచి పేరును, ఆయనకు కాస్తో కూస్తో ఉన్నటువంటి కీర్తిని కూడా చెడగొట్టి మరి అదనముగా ఆయనకు అపకీర్తిని తెచ్చును. ఇది తథ్యం. ఆయన రెండు చేతులతో మధ్య తలకాయ పెట్టుకుని వంచుకుని కూర్చోవలసిన పరిస్థితి కొడుకులు తీసుకురాకూడదు. నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. దీనిని పద్యాన్ని భావాన్ని కూడా నా డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను కాబట్టి మీరు చూసుకోవచ్చని నేను కోరుతున్నాను. నమస్తే అండి, ఉంటాను.